హాయ్ అండి, నేను Sravani. Welcome to Mahalakshmi Organic Terrace Garden. మొక్కలకి మేకల ఎరువు ఉండిందండి, చాలా రోజులు అయింది బకెట్లో పెట్టేసి అలాగా వదిలేసినాము. అది ఈరోజు ఎండబెట్టాము. ఇక్కడ చూడండి, బాగానే ఉంది. మొక్కలకి ఇస్తున్నాము. మేకల ఎరువు తడిగా ఉండిందండి, హాఫ్ డే ఎండబెట్టేసాము. చాలా రోజులైందండి ఎరువు ఇచ్చి. చాలా మొక్కలకి ఇచ్చేసాను. ఈ టబ్లో వేసి కొంచెం కొంచెం ఇస్తున్నాను. ఇలా టూ టు త్రీ మంత్స్కి ఒకసారి ఇస్తూ ఉంటాము. కొంచెం కొంచెం ఇస్తే సరిపోతుంది. ఈ చిక్కుడు వెరైటీ చూడండి, ఇవి మార్కెట్లో దొరికే చిక్కుడేనంటండి. ఎంత పొడవు వస్తున్నాయి చూడండి, ఎక్కువ కాయలు కూడా వస్తున్నాయి. ఈ మొక్కకి ఇచ్చేసాను మేకల ఎరువు. కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ కూడా చాలా ఉందండి. ఈ మేకల ఎరువు ఇంకా కుండలో చేసిన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నిందండి, అది ఇచ్చేసాము ఈరోజు. చూడండి, ఇవి ఒక రకం చిక్కుడు. మిగిలింది సేవ్ చేసి మళ్ళీ మొక్కలకి ఇవ్వచ్చండి కొన్ని రోజుల తర్వాత.